టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ చరిత్ర సృష్టించాడు. ఇరవై మూడేళ్ల వయసులోనే ఇంగ్లాండ్పై అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు నమోదు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ రికార్డును జైస్వాల్ బ్రేక్ చేశాడు. ఇంగ్లాండ్తో ఓవల్ వేదికగా జరుగుతున్న ఆఖరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో జైస్వాల్ హాఫ్ సెంచరీ సాధించడం ద్వారా ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో దూకుడుగా ఆడిన జైస్వాల్ నలభై నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇంగ్లాండ్పై జైస్వాల్కి ఇది తొమ్మిదో ఫిఫ్టీ ప్లస్ స్కోర్. ఇంగ్లాండ్తో పంతొమ్మిది ఇన్నింగ్స్లో జైస్వాల్ మూడు శతకాలతో పాటు ఆరు హాఫ్ సెంచరీలు సాధించాడు. ఇరవై మూడేళ్ల వయసులో సచిన్ టెండూల్కర్ ఇంగ్లాండ్తో పద్నాలుగు ఇన్నింగ్స్లు ఆడి ఎనిమిది ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు చేశాడు. ఈ రికార్డు చాలా కాలం సచిన్ పేరిట ఉండగా ఇన్నాళ్లకు జైస్వాల్ బ్రేక్ చేశాడు. ఈ జాబితాలో జైస్వాల్, సచిన్ టెండూల్కర్ తర్వాత అజారుద్దీన్, కపిల్ దేవ్, రిషబ్ పంత్, దిలీప్ సర్దేశాయ్, రవిశాస్త్రి తర్వాత స్థానాల్లో ఉన్నారు. ఇదిలా ఉంటే టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సిక్సర్లు బాదిన మూడో బ్యాటర్గాను జైస్వాల్ రికార్డులకు ఎక్కాడు. ఇప్పటికే ముప్పై సిక్సర్లు బాదిన జైస్వాల్ మరో ఐదు సిక్సర్లు కొడితే వివ్ రిచర్డ్స్ ముప్పై నాలుగు సిక్సర్ల రికార్డును అధిగమిస్తాడు. టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సిక్సర్లు బాదిన రికార్డు రిషబ్ పంత్ పేరిట ఉంది. అతను ముప్పై ఎనిమిది సిక్స్లు కొట్టాడు. నిజానికి ఇంగ్లాండ్ సిరీస్లో జైస్వాల్ ఫామ్ పడుతూ లేస్తూ సాగుతోంది. ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్లో పరమ చెత్త ఆటతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. ఈ సిరీస్లో తొలి నాలుగు మ్యాచ్ల్లోనూ కలిపి రెండో ఇన్నింగ్స్లో కేవలం ముప్పై రెండు రన్స్ మాత్రమే చేశాడు జైస్వాల్. దీంతో అతన్ని పక్కన పెడితే మంచిదన్న అభిప్రాయం కూడా వ్యక్తమైంది. ఇక ఐదో టెస్టు తొలి ఇన్నింగ్స్లోనూ జైస్వాల్ కేవలం రెండు పరుగులకే అవుట్ అవడంతో అభిమానులు తీవ్రంగా విమర్శలు గుప్పించారు. అయితే రెండో ఇన్నింగ్స్లో మాత్రం జైస్వాల్ అదరగొట్టాడు. ఖతర్నాక్ సెంచరీతో టచ్లోకి వచ్చాడు.